Vijayawada లో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. శిథిలాల కింద మరో మృతదేహాన్ని బయటకు తీశారు. శిథిలాల కింద చిక్కుకున్న మరో ఇద్దరి కోసం Vijayawada లో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. శిథిలాల కింద మరో మృతదేహాన్ని బయటకు తీశారు. శిథిలాల కింద చిక్కుకున్న మరో ఇద్దరి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. శిథిలాల కింద మరో ఇద్దరు ఉన్నట్లుగా సమాచారం అందుతోంది. వారి కోసం ప్రస్తుతం ఇంకా రెస్క్యూ ఆపరేషన్ అక్కడ కంటిన్యూ అవుతోంది. భారీ వర్షానికి ఒక్కసారిగా కొండ చర్యలు విరిగిపడి నివాస ప్రాంతాలపై పడ్డాయి. మృతుల సంఖ్య 2కు చేరింది. రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది. Vijayawada లో రెస్క్యూ ఆపరేషన్ కి సంబంధించిన విజువల్స్ ని మనం చూడొచ్చు. కొండ చర్యని ఆనుకొని ఆ బిల్డింగ్లు కట్టిన విజువల్స్ ని కూడా మనం చూస్తున్నాం. ఓవైపు భారీ వర్షం కురుస్తుంది, మరోవైపు ఒక్కసారిగా కొండ చర్యలు అక్కడ నివాసం ఉంటున్న ఇళ్లపై పడ్డాయి. ఇప్పటికీ మృతుల సంఖ్య 2కు చేరింది. రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. శిథిలాల కింద ఇంకా ఎంతమంది ఉన్నారు అనేదైతే ప్రస్తుతానికి తెలియలేదు. రెస్క్యూ ఆపరేషన్ ని అధికారులు కంటిన్యూ చేస్తున్నారు. ఓవైపు భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలో రెస్క్యూ ఆపరేషన్ ని కంటిన్యూ చేస్తున్నారు. మనం చూడొచ్చు దానికి సంబంధించిన విజువల్స్ ని. కొండను ఆనుకొని అక్కడ నివాసాలను ఏర్పాటు చేసుకున్న పరిస్థితి మనకు కనబడుతుంది. బిల్డింగ్లను కట్టేశారు కొండ పక్కనే ఆనుకొని. భారీగా ఓవైపు వర్షం పడుతున్న నేపథ్యంలో ఉన్నట్టుండి ఒక్కసారిగా అక్కడి నుంచి కొండ చర్యలు విరిగిపడి ఆ నివాస ప్రాంతాలపై పడ్డాయి. మనం చూడొచ్చు, మృతదేహాన్ని తరలిస్తున్న విజువల్స్ ని చూస్తున్నాం. ఉదయం ఒక మృతదేహాన్ని వెలికి తీశారు. ఇప్పుడు మరో మృతదేహాన్ని వెలికి తీశారు రెస్క్యూ సిబ్బంది. మిగతా వారి కోసం గాలింపు చర్యల్ని ముమ్మరంగా చేస్తున్నారు. ఇమీడియట్ గా కొండ చర్యలు విరిగిపడ్డాయన్న సమాచారం తెలుసుకున్న వెంటనే రెస్క్యూ బృందాలు అక్కడికి చేరుకున్నాయి. రెస్క్యూ ఆపరేషన్ ని మొదలుపెట్టాయి. మనం చూస్తున్నాం విజువల్స్ లో.
అయితే
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు.
సున్నబట్ల సెంటర్లో జరిగిన కొండ విజువల్స్లో ఒక వృద్ధురాలు మృతదేహాన్ని అయితే బయట తీయడం జరిగింది. చూడొచ్చు విజువల్స్లో మీరు ఆ వృద్ధుల మృతదేహాన్ని ఇక రెండు ప్రొక్లైన్ల సహాయంతో ఉదయం నుంచి చేస్తున్న సహాయ చర్యలో భాగంగా ఇక్కడ చూడొచ్చు. ఒక వృద్ధురాలు మృతదేహాన్ని అయితే బయట తీస్తున్నారు. పోలీసులు, రెవెన్యూ సంయుక్తంగా ఇక్కడ విజువల్స్లో మీరు ఎక్స్క్లూజివ్ చూడొచ్చు, తీసుకెళ్తున్నట్టు దృశ్యాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. అయితే మొత్తం టోటల్గా ముగ్గురు శిథిలాల కింద ఉండారని చెప్పేసి మనకు తెలిసిన సమాచారం ప్రకారంలో ఒక మృతదేహం అయితే బయట తీస్తుంది. ఆమె ఇచ్చి ప్రథమ చికిత్స అయితే వైద్యులు అందిస్తున్నారు. ఈమె మృతి చెందిందని చెప్పేసి వైద్యులు అయితే ఒక డిక్లేర్ చేసే స్థాన్ని కూడా చూస్తున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ స్థానికులు అదేవిధంగా వృద్ధురాలకు సంబంధించిన కుటుంబ సభ్యులు అయితే వచ్చి బోరున విలపిస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లో అధికారులు అయితే మృతదేహాన్ని పూర్తి స్థాయిలో అయితే పరిశీలిస్తున్నారు. ఉదయం 7 గంటలకు ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. 7 గంటల నుంచి ఇప్పుడు 11 సమయం దాటింది. బాడీ కూడా కొంచెం ఉబ్బినట్టుగా మనకు తెలుస్తుంది. చూడొచ్చు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ ప్రత్యేక బృందాలు మృతదేహాన్ని అయితే ఇక్కడ నుంచి హాస్పిటల్కి అయితే తరలిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ ఘటనకు సంబంధించి ఒక కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పాలి. స్థానికులు కూడా ఎప్పుడు అందరితో కలివిడిగా ఉంటుంది, రోడ్లో అందరితో చక్కగా మాట్లాడుతుందని చెప్పేసి చెప్పుకున్నారు. ఉదయం చూడొచ్చు విజువల్స్ లో అందరూ ఆ మృతదేహాన్ని చూసి ఒక్కసారిగా మనసు విషాద ఛాయలు అనుకున్నాయని చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఈ ఘటన సంబంధించి Vijayawada లోని ఇది అమ్మ కళ్యాణ మండపం ఎదురుగా జరిగిన ఘటనలో మొత్తము 3 శిథిలాల కింద ఉండాలని చెప్పేసి తెలిసింది. ఇప్పటికే ఒక ఇద్దరు ఇంకా అట్లాగా ఉన్నారు. సహచరులు ఇటు చేపట్టి ఒక మృతదేహం బయట తీయడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. Video journalist Sunil, Tirumala 10TV, Vijayawada. అయితే.